మీ లైఫ్ అదే ఇప్పుడు నేను ఇంట్రడక్షన్ ఇచ్చినట్టుగానే ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి లైఫ్ ని మార్చుకోవడానికి మనిషికి చాలా కృషి కావాలి అందులో కష్టాలు ఉంటాయి ఇబ్బందులు ఉంటాయి ఎదురు దెబ్బలు ఉంటాయి అన్నీ ఉంటాయి ఇవన్నీ అనుభవించారా మీరు అయ్యో ఇలా ఇవి పన్నెండు సంవత్సరాలు అనుభవించాను సార్ బిఫోర్ జబర్దస్త్ ఓ బిఫోర్ జబర్దస్త్ నేను టూ ఇయర్స్ స్ట్రగుల్ చేశాను సార్ టూ ఇయర్స్ తర్వాత నాకు జబర్దస్త్ అనే ప్రోగ్రామ్ వచ్చింది అయ్యో అసలు చాలా ఒక్కొక్క స్ట్రగుల్ అనేది గుర్తు చేసుకుంటే ఓ చాలా స్ట్రగుల్ చేశాను అయితే అనిపిస్తుంది అవునా బట్ ఫైనల్ ఫైనల్ గా నేను ఏమనుకొని వచ్చాను ఇండస్ట్రీకి అది రీచ్ అయ్యాను ఇప్పుడు ఆ స్ట్రగుల్ అన్ని చాలా బ్యూటిఫుల్ మెమరీస్ గా ఉంటాయి బ్యూటిఫుల్ మెమరీస్ గా ఉంటాయి అంటే స్ట్రగుల్ అంటే ఏ యాంగిల్ అండి అంటే మీకు ఇక్కడ ఎవరు ఎవరు లేరు సార్ ఎవరు అవును సార్ వచ్చిన తర్వాత అసలు కనెక్ట్ అవడం అన్నది బ్రహ్మ ప్రళయం ఇక్కడ యా సార్ ఎవరికి ఎవడు కాదు ఇక్కడ అందరూ కలిసే ఉంటారు అంతే ఇప్పుడు ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా ఎవరు ప్రొఫెషనల్ వాళ్ళది ఇప్పుడు సమ్ ఫ్రెండ్స్ ఉంటారు కో డైరెక్టర్ ఉంటారు అసోసియేట్ అసోసియేట్ ఉంటారు ఎంత ఫ్రెండ్లు ఉన్నా వాళ్ళు కూడా కొన్ని టైంలో లో క్యారెక్టర్ ఇవ్వని పరిస్థితి డైరెక్టర్లు ఉంటారు అంటే ఇప్పుడు కొన్ని సినిమాకి కొన్ని క్యారెక్టర్లు మనం షూట్ అవుతాం కొన్నిటికి క్యారెక్టర్ షూట్ అవ్వండి ఇప్పుడు దాన్ని కొంతమందికి కావాల్సింది షూటబుల్ ఎవరు షూట్ అవుతారో వాళ్ళే కదా రీట్ చేసేది సార్ సో ఎవరున్నా మనకు ఒక పర్సనల్ నేమ్ వచ్చేంత వరకు స్ట్రగులే ఉంటుంది సార్ దాన్ని చాలా పేరు చేశాను స్ట్రగుల్ని నేను ఎప్పుడు ఆ టైంలో బట్ ఎంత స్ట్రగుల్ ఉన్నా నా ఎయిమ్ని మాత్రం ఎప్పుడు నేను వదులుకోలే వదులుకోవాల ష్యూర్ గా నేను అంటే స్ట్రగుల్ కూడా రెండు రకాలు ఉంటాయి సార్ సార్ ఒకటి అసలు అంతవరకు వెళ్ళడానికి ఆ ప్రయాణం కలవడానికి మనంటూ మనని ఎంకరేజ్ చేసే మనిషి దొరకడం ఈ ప్రాసెస్ లో లైఫ్ అన్నది ఒకటి ఉంటుంది కదండి అంటే రోజు గడవాలి అవును ముందుకెళ్ళాలి ఆర్థికమైన వ్యవహారాలు ఉంటాయి అవును సార్ పెద్ద డబ్బు ఉండాలి బట్ దీన్ని హ్యాండిల్ చేయడం చాలా మంది ఇబ్బందులు పడ్డ రోజులు నాకు తెలుసు అవును సార్ అలాంటి ఇబ్బందులు మీరు అయ్యో అలాంటి ఇబ్బందులు పది సంవత్సరాలు పడ్డ గడవని రోజులు కూడా నేను అంటే తినడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోయాండి నాన్న పూరు బాగా చాలా చాలా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చి మనం ఇక్కడ నిన్న పంపించేంత కెపాసిటీ వాళ్ళకి లేదు సో నేనేంటంటే సమ్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ డ్యాన్స్ నేర్చుకున్నాను సార్ సో ఆ డ్యాన్స్ సమ్ స్కూల్ యాన్యువల్ డేలు అవన్నీ ఉండే సరదాగా అలా చేయించడం ఎంతో కొంత సిక్స్ మంత్స్ ఒకసారి ఎంతో డబ్బులు వస్తే ఆ డబ్బుల్ని కొద్దిగా జాగ్రత్త తీసుకొని అలా వాడుకుంటూ ఉండేవాడిని సమ్టైమ్స్ ఎంత వాడుకున్నా అది ఏంటో సార్ ఎంత నాలుగు ఐదు వేలు వచ్చేది యాన్యువల్ డే చేస్తే చాలా వన్ టూ మంత్స్ సరిపోయేది దాని తర్వాత మళ్ళీ కతుకుకోవడం అప్పుడు ఏమైనా చిన్న చిన్న జాబులు చేయాలి జాబులు లేవు సార్ ఏదో అలా నెలకు వెయ్యి పదిహేను వందలు రెండు వేలు అంటే బిఫోర్ దట్ నేను చెప్పేది ఏంటంటే కొన్ని రోజులు అయితే ఆ పది రూపాయలు ఇరవై రూపాయలు నా దగ్గర ఉన్నాయనుకోండి పది రూపాయలు కిలో బియ్యం మీద వచ్చేది కిలో బియ్యం కిలో బియ్యం అంటే మూడు నాలుగు రోజులు వస్తుంది అదే పది రూపాయలకి నూకలు తెచ్చుకునేవాడిని నేను మూడు కిలోలు వచ్చేది మూడు కిలోలు అయితే నాలుగైదు రోజులు వెళ్తుంది నాకు కావాల్సింది ఆకలి తీరడం ఆకలిని ఎంజాయ్ చేసే పరిస్థితిలో నేను అక్కడ ఫుడ్ని ఎంజాయ్ చేసే పరిస్థితి సిచ్యుయేషన్ కాదు నాకు ఆకలి చంపు ఆకలి తీరాలి నా ఏం నేను చూసుకొని నా ప్రయత్నాలు నేను చేసుకోవాలి ఇంత తినేసాం అనుకోండి అక్కడ తిని తినే కాలను కానీ పది నూకలు తెచ్చుకొని మూడు కిలోల నూకలు అలా వచ్చేది దాన్ని ఒక అలా అలా దానికి ఏదో పచ్చడో గిచ్చడో వేసుకొని ఏదో ఆ టైం కాల తోసేసేవాడిని దాని తర్వాత నా ప్రయత్నాలు అవి చేసుకోండి ఎప్పుడు అనిపించలేదండి ఇంటర్ అయ్యి గోల్బాబు అసలు ఏదైనా ఉద్యోగానికి పోతే బాగుండు అని అనిపించిన సందర్భాలు రాలేదా మీకు అంటే కొన్ని టైం చాలా కొన్ని సిచ్యువేషన్లో డిసప్పాయింట్ అవుతాం సార్ ఈ ఇంటి స్ట్రగులు ఇంట్లో ఊరి దగ్గర ఎంతో కొంత వ్యవసాయం ఉంది మనన్నే చక్కగా చూసుకునే అమ్మ నాన్న ఉన్నారు బట్ ఈ అంత స్ట్రగులు అంతా చేసి అవసరమా చాలాసార్లు అనుకునేవాడిని బట్ ఏంటంటే ఇండస్ట్రీకి వచ్చి ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు ఇండస్ట్రీలో ఊర్లో అందరికీ తెలిసింది మీ అబ్బాయి సినిమాలో మా అబ్బాయి సినిమాలో వెళ్ళాడు ఆ ఊరు నుంచి అబ్బాయి మా అబ్బాయి కూడా సినిమాలో ఉన్నాడు అని అందరికి తెలిసింది ఎన్ని రోజులు తెలిసిన తర్వాత మళ్ళీ బ్యాక్అప్ బ్యాక్ ఊరికి వెళ్ళాం అనుకో సార్ కరెక్ట్ ఊరి వాళ్ళు ఎక్కిరిస్తారు ఏంట్రా వచ్చావు సినిమాలు వినిమాలు అన్నావు ఏదో అన్నావు మనకి ఎందుకు ఎందుకు ఇస్తారా అవకాశాలు అక్కడ మనల్ని మానేస్తారు అక్కడ వంద కామెంట్లు ఉంటాయి ఆ టార్చర్ భరించడం కంటే ఈ టార్చరే బెటరు అనుకోని సార్ మంచి అయినా చెడైనా ఇక్కడే ఉండాలి ఇంకోటి ఏంటంటే సార్ ఆల్రెడీ ఇంత కూర్చు చెప్పాను నా నా ఫ్రెండ్ వేణు గాని ధనరాజు రమేష్ వీళ్ళంతా మేము ఫ్రెండ్ సర్కిల్ సార్ ధనరాజు వేణు సేమ్ బ్యాచ్ మేము నాకంటే ముందే ఆర్టిస్ట్ అయిపోయారు ధనరాజు సరే ఆర్టిస్ట్ అయిపోయారు ఎక్కడ ఇచ్చినా నేను ఆడిషన్ ఇచ్చిన బాడీ లాంగ్వేజ్ బాగుంటుంది మంచి పర్ఫార్మర్ మీరు బాగా చేస్తున్నారండి అనేవారు సార్ ఓకేలే కొద్దిగా హ్యాపీ కొంత కొంత విషయం అయితే ఉందన్నమాట అని హ్యాపీకి వెళ్ళామండి నాకంటే ముందు ఆర్టిస్ట్ అయిపోయారు అంటే నాకంటే నా ఫ్రెండ్స్ ఆర్టిస్ట్ అయిపోయారు మన దగ్గర విషయం ఉందా ఉన్నా కూడా మన టాలెంట్ ఇండస్ట్రీకి ఉపయోగపడేంత లేదేమో విషయం ఉంటే మనం కూడా బయటికి వస్తాం కదా అని ఆలోచన వచ్చేది సర్లే ఓకే అనుకుంటే నాకు సర్లే టైం కావాలి వాళ్ళ టైం వచ్చింది నాది రాల సరే నాకు కూడా వస్తుంది వైటన్సీ అనుకున్నాం చేసాను సార్ ఫర్దర్గా లాస్ట్లో మా బాస్లో తాగబోత్రం వేసి వచ్చాడు సార్ వాడు మాకట్టే జూనియర్ మా టీంలో జాయిన్ ఆడు వాడు అలా మొదలైనంత వాడు కూడా బ్యూటిఫుల్ నేను వచ్చాడు సార్ బ్యూటిఫుల్ రికగ్నేషన్ వచ్చింది దాని తర్వాత ఓకే అరే నా సర్కిల్ మొత్తం ఆర్టిస్ట్లు అయిపోయారు నేనేమో అవట్లా ఏంటిది దగ్గర విషయం ఉందో లేదో వచ్చేది మనకు అంటే పర్ఫార్మెన్స్ ఉన్నా కూడా మనకు ఇండస్ట్రీకి సంబంధం లేకుండా ఏదో చేస్తున్నట్టున్నాం మనం స్క్రీన్ మీద పనికి రాదేమో వస్తే ఎక్కడో దగ్గర క్లిక్తారు క్లిక్ అవుతాం కదా అని సో మనీ డౌట్స్ ఉండేవి సార్ సో ఫర్దర్ గా ఒకటే అనుకున్నా ఫర్దర్ గా నేను వన్ డే ఐ డిసైడెడ్ మై సెల్ఫ్ ఇక్కడ అప్పటికే టెన్ టువెల్ ఇయర్స్ అయిపోయింది సార్ రైట్ వాళ్ళు అయ్యారు నేను అవ్వాల ఓకే అవ్వకపోయినా నేను ఇక్కడే ఉండాలి నేను ఆర్టిస్ట్ కాకపోయినా జూనియర్ ఆర్టిస్ట్ ఐదు వందలు వచ్చిన నాకు రోజు ఆ డబ్బులతో అయినా మెయింటైన్ అవ్వకూడదు ఇక్కడే ఉండాలి బట్ ఇండస్ట్రీకి వదిలి మాత్రం వెళ్ళకూడదు ఎందుకంటే సార్ నేను ఆల్రెడీ టెన్ టువెల్వ్ ఇయర్స్ నేను ఇండస్ట్రీలో వేస్ట్ చేసుకున్నా టైం కరెక్ట్ మళ్ళీ నేను ఫర్దర్ గా వేరే పని చేసినా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి అవును మళ్ళీ పది పన్నెండు ఏళ్ళు వరకు అది అది ఏ ఏ బిజినెస్ చేసినా ఏం చేసి మళ్ళీ నా జీవితం కొత్తగా స్టార్ట్ చేయాలి కరెక్ట్ ఆల్రెడీ నాకు పన్నెండు సంవత్సరాలు ఇక్కడ వేస్ట్ అయిపోయింది మళ్ళీ నేను కొత్తగా చేసినా అది మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించే స్థితిలో నేను లేను మంచి అయినా ఎంతో కొంత అనుభవం ఉన్న వ్యక్తి నలుగురు పరిచయలాగా ఉంటారు ఆఫీస్కి వెళ్ళేసారు ఏదైనా క్యారెక్టర్ ఎవరన్నా వయ్యి పదిహేను వందలు రోజుకొచ్చిన ఐదారు వేలు పదివేలు నెలకు ఎంతో కొంత సంపాదించుకున్నా ఎక్కువే వద్దు బట్ ఇండస్ట్రీ వదిలి మాత్రం వెళ్ళకూడదు యాజ్ అ జూనియర్ ఆర్టిస్ట్ కానీ నేను ఇండస్ట్రీలోనే ఉండిపోతున్నా బదిలి వెళ్ళకూడదు ఆ రోజు ఫిక్స్ అయ్యి దాని తర్వాత ఆఫ్టర్ టూ త్రీ ఇయర్స్ తర్వాత జబర్దస్త్లో ఆపర్చునిటీ వచ్చింది సార్ వచ్చిన తర్వాత ఒకటే అనుకున్నా ఇది నా లైఫ్లో బెస్ట్ ఆపర్చునిటీ దీంతో మనం బయటికైనా రావాలి లేకపోతే అలాగైనా ఉండిపోవాలి సో ఐ హ్యావ్ టు గివ్ మై బెస్ట్ ఫర్ ద పర్ఫార్మెన్స్ అండ్ చెప్పి సార్ నేను ఆ టీం ఆ టై టైంలో నేనే కొత్త టీం లీడర్ ధన్ రాజు వేణు చంటి అదృ రఘు అండ్ రాఘవ వీళ్ళందరూ ఎంతో కొంత సినిమాలు చేసిన పర్సన్స్ ఎంతో కొంత తెలిసిన వాళ్ళు నేనే కొత్త ఉండి నాకు ఆపర్చునిటీకి బెస్ట్గా దీంతో ఈ ప్రోగ్రామ్ బయటికి రావాలి లేకపోతే ఇంకా మనం రాలేం ట్రై టు బెస్ట్ ఏం చేయగలమో బెస్ట్గా ఇవ్వడానికి ట్రై చేద్దామని సార్ ఆ ప్రోగ్రామ్తో ఇంకా ఇంకా చాలా కష్టపడి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్